Nandyal మున్సిపాలిటీలో ఐదేళ్లలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ మంత్రి నారాయణను మౌఖికంగా కోరారు. న్యాయశాఖ మంత్రి ఫారూక్ అమరావతిలోని ఫారూక్ ఛాంబర్లో ఇద్దరు మంత్రులు కలుసుకున్నారు. ఐదేళ్లలో కాంట్రాక్టు ఉద్యోగుల నియామకం, కాంట్రాక్టు పనులు అక్రమాలు జరిగాయని, టౌన్ ప్లానింగ్ సిబ్బంది వసూలుకు అడ్డు అదుపు లేకుండా పోయిందని ఫిర్యాదు చేశారు ఫారూక్. నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు ఇవ్వాలని కోరారు. దీనిపై మంత్రి నారాయణ స్పందించి అవినీతిపై విచారణ జరిపించి చర్యలు తీసుకుంటామని, ప్రతిపాదనలు పంపితే నిధులు కేటాయిస్తామని హామీనిచ్చారు.